హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను పచ్చి అరటికాయలు తెలుసు కదా మనందరికీ, పచ్చి అరటికాయలతో చిప్స్ తయారు చేస్తాను అనమాట. ఓకేనా? ఇగో అందాక ఒక 4 అరటికాయలు తీసుకొని మీకు చేసి చూపించడం కోసం 4 అరటికాయలు తీసుకున్నాను నేను. చక్కగా నీట్గా కడిగేసి ఇదిగోండి ఇలాగా పసురుతనం అనేది లేకుండా ఇంకా చెక్కలు, ఇది కూడా పసురుతనం అనేది లేకుండా లోపలికల్లా చెక్కేసుకోవాలి. ఇంచుమించు తొక్క దలసరిగా రావాలి. ఇలా వచ్చేంత వరకు చూసారా చెక్కేయాలి, పై పైన చెక్కకూడదు. ఓకేనా? వీటిని మనం చక్కగా చిప్స్ ఎలా చేసుకోవాలని చేసి చూపిస్తాను. పిల్లలకి చాలా ఇష్టంగా తయారయ్యే స్నాక్స్ అండి ఇవి. అలాగే బంగాళదుంపతో కూడా చేసుకోవచ్చు మనం. కాకపోతే ఏంటంటే తెలియదు ఎలా చేయాలి ఏంటనేది, కొంతమంది తెలియక కొనుక్కుంటున్న డబ్బులు పెట్టుకొని చాలా డబ్బులు వేస్ట్ చేస్తున్నారు. చక్కగా మన ఇంట్లోనే తయారు చేసుకుంటే ఇవి చాలా ఇష్టంగా తింటారు, తక్కువ డబ్బులతో ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తాయా, పిల్లలు అందరూ మన ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, ఖాళీగా ఉంటారు కాబట్టి అలాంటప్పుడు ఇలాంటివి చేసుకుంటే డబ్బులు సేవ్ అవుతాయి. బయట నుంచి తెచ్చుకునే పని మనకు ఉండదు, మన ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. అయితే 4 అరటికాయలు ఇవి ఇంక మూడు కట్ చేస్తాను ఇలా తొక్క కోసం చూపించడం కోసం. ఇదిగోండి, ఓకేనా? ఇది కూడా కొంచెం పసురు ఉంది, అది కూడా తీసేస్తాను. పసురుతనం లేకుండా ఇలా వైట్గా వచ్చేంత వరకు మనం లోపలికల్లా చెక్కేసుకోవాలి. చెక్కేసి దీన్ని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? చూసారా, పలచగా కట్ చేసుకొని దీన్ని లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. ఓకేనా? నేను చిప్స్ తయారు చేస్తున్నాను, 4 అరటికాయలతో మాత్రమే నేను చేసి చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఆయిల్లో వేపాలన్నమాట. ఓకేనా? వేపి చూపిస్తాను మీరు చూడండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాము, ఒక హాఫ్ కిలో ఆయిల్ పోసుకున్నాను. ఓకేనా? ఆల్రెడీ చూసారా పొగలు వచ్చేస్తుంది. మంట సిమ్లో పెట్టేసుకుని వేపాలి. వేపితే అప్పుడు బాగుంటుందన్నమాట. నూనె కాగిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు మనం ఇవి వేసేసుకోవచ్చు అన్నమాట. కొంచెం ఎడలు పెట్టి బాండి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతాయి. ఇలా మనం చక్కగా వేసేసుకుంటే వీటికి ఇలా సపరేట్ చేసుకుని తొందరగా వేగిపోతాయండి. గ్యాస్ కూడా పెద్ద పట్టదు. వెడల్పుగా ఉన్న బాండి అయితే కొంచెం ఎక్కువ వేపుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటాయి, ట్రై చేసి చూడండి మీరు. ఒక అరటికాయతో ట్రై చేయండి ఫస్ట్, బాగుంటే తర్వాత చూడొచ్చు, మీరే చేసుకుంటారు ఇంకా అస్తమాని. పిల్లలు ఇది వరకు స్కూల్ సెలవులు ఇచ్చినప్పుడు అది అమ్మమ్మ వాళ్ళకి, వాళ్ళకి, వీళ్ళకి ఎక్కడికో దిక్కుకి వెళ్తూ ఉంటారు కదా. అలా ఎక్కువ మంది పిల్లలు మన ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే డబ్బులు సేవ్ అవుతాయండి. కొంచెం పని ఉంటుంది, ఉన్నా పర్వాలేదు, ఇలా చేసి పెట్టుకుంటే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఎప్పటికప్పుడే చేసుకోవచ్చు, నిలవేం పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. 4 అరటికాయలు తీసుకున్నాను నేను, 2 వాయిలుగా వేపేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఇలా తీసేసుకుంటే కనుక తొందరగానే వేగిపోతాయి. ఇది వేగేటప్పుడు తెలిసిపోద్ది మనకి, ఓకేనా? ఇందులో మనం చాలా బయట ఏం చేస్తారు, టేస్టింగ్ సాల్ట్లు ఇవన్నీ వేస్తారు. అవి ఏమి వేయం కాబట్టి చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, పిల్లలకి హెల్త్ కూడా మంచిది. అయితే నేను 2 కాయల ముక్కలు వేసేసాను, ఇంకా 2 కాయల ముక్కలు ఉన్నాయి. అయ్యో 2 కాయల ముక్కలు ఉన్నాయి, 2 కాయల ముక్కలు వేసేసాను అన్నమాట. ఒక 6 నుంచి 7 నిమిషాలు పడుతుందండి వేగడానికి. ఆయిల్లో పెట్టుకుని కొంచెం వేగిన తర్వాత మనకు తెలిసిపోతుంది. అప్పుడు కొంచెం మనం సిమ్లో పెట్టుకుని వేపుకుంటే ముక్కలు లోపలికల్లా ఇంకా చాలా బాగా వేగి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఏమెయ్యం దీంట్లో మనం చక్కగా పచ్చికారం కొద్దిగా సాల్ట్ చల్లుకుంటే సరిపోతుంది. ఇదేమైనా పనా చెప్పండి? ఎలా చేయాలో తెలియక మనం చేసుకోం, కానీ యూట్యూబ్లో ఇప్పుడు అన్ని రకాల వంటలు వచ్చేస్తున్నాయి కదా. చిన్న పిల్లలు కూడా చూసి చేసేస్తున్నారు. చేసుకోవటం వల్ల డబ్బులు సేవ్ అవుతాయి అంతే, ఏం కాదు. ఆరోగ్యం మెరుగుపడుతుంది మనకి, ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. టేస్టింగ్ సాల్ట్ అయ్యాలి ఒంట్లోకి వెళ్ళవు, చక్కగా బయట తినకుండా ఉంటే ఇంట్లోనే కాబట్టి చక్కగా ఆరోగ్యంగా చేసుకోవచ్చు. అయితే మీకు వేగిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి వేగిపోయాయి. ఒక వాయి తీసేస్తాను నేను, ఇంకో వాయి ఉంది కదా, మళ్ళీ ఇంకొక రెండోసారి ఆఫ్ అయిపోయాను కదా, ఈ ఆఫ్, ఓకేనా? ఇవి కూడా వేగిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి ఇదిగో చక్కగా వినిపిస్తుందా సౌండ్? ఎంత బాగుందో చూసారా? బయట ఎంతకన్నా బాగుంటాయా? ఇలా మన ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఇవి అంటే మనం మొత్తం అరటికాయలు కోసాం కదా, 10 రూపాయలు అరటికాయలు అండి ఇవి, 10 రూపాయలు అరటికాయలు. ఇవి కొనుక్కుంటే బయట ఎంత ఉంటాయి? 50 రూపాయలు పైనే ఉంటాయి కానీ తక్కువ ఉండవు. 10 రూపాయలకి ఇన్ని కూడా ఇవ్వట్లా ప్యాకెట్లు. నేను చూస్తున్నాను కదా, ఇక ఇవన్నీ ప్యాకెట్ నిండా గాలే, ఇంకేం ఉండదు. అలాంటిది చూడండి 10 రూపాయలు, 20 రూపాయలు అరటికాయలు ఇవి. ఈ 10 రూపాయల చిప్స్, ఇవి 10 రూపాయలు. ఆయిల్ కూడా మనం వేసిన ఆయిల్ వేసినట్టే ఉంటుంది. ఈ ఆయిల్ మళ్ళీ మనం కూరకి యూజ్ చేసుకోవచ్చు. అప్పడాలు వేపుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. ఏం ఖర్చు అవుద్దండి చెప్పండి? మనం అలా ఆల్రెడీ మనం కూరలో వేసుకునే కారం కొద్దిగా సాల్ట్ చల్లుకుంటాం అంతే, ఓకేనా? చూడండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో అరటికాయ చిప్స్ అనేది చేసుకోవచ్చు. అలాగే రేపు బంగాళదుంపలు కూడా చేసి చూపిస్తాను చూడండి. మనం వేసేటప్పుడే విడివిడిగా వేసుకోలేతే చూసారా, ఇది కలిసిపోయి అంటుకుంటుంది అనమాట. చక్కగా సపరేట్ చేసేసి వేపుకుంటే చాలా బాగుంటుంది. చూపిస్తాను ఇది కూడా అయిన తర్వాత మనం ఏం కలపాలి ఏంటనేసి, ఓకేనా?
ఇదిగోండి ఫైనల్గా సిప్స్ వేపేసాను. అయితే మీకు ఇందాక 3 కాయలు చూపించాను కదా, ఇది మొత్తంగా 6 కాయలు సిప్స్ అండి ఇవి. ఓకేనా? 6 పచ్చి అరటికాయలతో చేసిన సిప్స్ ఇవి. చూసారా ఎన్ని వచ్చాయి చక్కగానే. తర్వాత చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయంటే, చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయి. సౌండ్ వినిపిస్తుందా? ఇదిగోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మొత్తం ఇదిగోండి కొద్దిగా కారం మన ఇంట్లో వంటలో వాడుకుంటాం కదా, వంటలో వాడుకునే కారం మాత్రమే ఇది, కూరలో వేసుకునే కారం. దీనికి తగినంత సాల్ట్ కలిపేసుకున్నాను. రెండు కూడా ఇలా కలిపేసుకొని మనం సాల్ట్ కారం కలిపేసుకొని మనం ఈ వేడిగా ఉండగానే ఇలాగా చల్లేసుకోవాలి. కావాలనుకుంటే ధనియాల పొడి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు మీరు, కానీ ఇది చాలు ఈ సిప్స్కి. చక్కగా ఇలా వేడిగా ఉండగా కలిపేసుకుంటే మరీ ఎక్కువ కారం అవసరం లేదు, పిల్లలు తింటారు కాబట్టి. చూడండి సౌండ్ ఏగే కదా, సౌండ్ ఎలా వస్తుందో చూసారా? నా కారం కూడా మొత్తం వేసేసుకోవచ్చు. చక్కగా ఇలా కలిపేసుకొని మనం ఒక ఇలాంటి డబ్బా ఉంటుంది కదా, కంటైనర్ బాక్స్లో పెట్టేసుకుంటే, ఇలా డబ్బాలు కానీ ఎందులోనే పెట్టేసుకుంటే గాలి తగలకుండా అప్పుడు వరకు ఉంచరు కదా మన పిల్లలు, తినేస్తారు కదా ఈ లోపలనే. ఓకేనా? ఒక 10 మంది పిల్లలు ఉన్నారనుకోండి, చక్కగా మనం ఏం చేస్తాం, ఇలా చేసేసి ఒక 10 అరటికాయలు కానీ చేసుకుంటే చక్కగా 6 అరటికాయలకి ఎన్ని వచ్చాయంటే 10 అరటికాయలకి ఎన్ని వస్తాయి చెప్పండి. ఇవి కొనుక్కుంటే మనకి, నేను 6 అరటికాయలు 40 రూపాయలు కొన్నానండి. ఓకేనా? 40 రూపాయలు అయితే 100 గ్రాముల ఆయిల్ లాగింది అంతే, అంతకుమించి అస్సలు లాగలేదు. 100 గ్రాముల ఆయిల్ లాగిందండి. మనం అంతా కలిపి చక్కగా ఒక 50-60 రూపాయలతో ఖర్చు అవుతుంది. ఈ కొనుక్కుంటే మనకి 200 నుంచి 300 ఉంటుంది దీని కాస్ట్, తెలుసు కదా మీకు. ఒక్కసారి సాయంత్రం మాటలు పిల్లలు అందరూ ఉన్నప్పుడు ఇలా స్నాక్స్ చేసి పెట్టారనుకోండి, మీరు చక్కగా తింటారు. ఓకేనా? అంతే అండి. చూసారా, అయిపోయింది. ఇప్పుడు మనం బాగా చల్లారిపోయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని కనుక మనం ఇలాంటి డబ్బాలో ఉంచుకుంటే ఎన్ని రోజులున్నా పాడవో. కాకపోతే ఇవి బేగా అయిపోతాయి కాబట్టి ఎన్ని రోజులు ఉండవు కాబట్టి 2-3 డేస్లో తినేలా చేసుకోండి. ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇవన్నీ ఏగడానికే నాకు పావు గంట టైం పట్టింది. ఓకేనా? పావు గంట టైంలో నేను వేపేసాను. ఒక కూరగా తాలింపు పెట్టుకున్నంత టైంలో మనం వేపేసుకోవచ్చు. ఓకేనా? చూసారా, చక్కగా హాట్ హాట్గా వర్షాలు వచ్చినప్పుడు చక్కగా పకోడీలు వేసుకుంటామా, అలాంటి టైంలో కూడా మనం ఇవి చేసుకోవచ్చు. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. అరటికాయ చిప్స్ చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, డబ్బులు సేవ్ అవుతుంది. ఓకేనా? మనకి పిల్లలు ఇలాంటివి అప్పుడప్పుడు మన ఇంట్లోనే చేసి పెడితే బయట తిండికి అలవాటు పడుకోకుండా ఉంటారు. ప్రతి ఒక్కరు ఇలా ట్రై చేయండి. మీకు గనక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.